Welcome to A9 TV. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనంలో నుండి పొయ్యిలో పడినట్లయిందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో విచ్చేసిన నర్రెడ్డి తులసిరెడ్డి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్ వలీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ సైదాతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా అధికారంలోకి రాకముందు ఇచ్చిన సూపర్ 6లోని ఏ ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు. అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్ వల్లి మాట్లాడుతూ మతోన్మాదంతో పాలిస్తున్న ఏ ఒక్క దేశం తన మనుగడ సాధించలేదని, అందుకు ఉదాహరణ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ అని అన్నారు. ఈ కోవలోకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా చేరిందని అన్నారు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లకు పట్టిన గతే భారతదేశానికి పడుతుందని అన్నారు. ఈ సమావేశంలో మన్నం ప్రసన్నరాజు, శ్రీపతి ప్రకాశం, విజేష్ రాజ్, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కానీ అనేక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మన జిల్లాలో కూడా కార్యక్రమం పాల్గొంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ సమయంలో కూడా మీరు వచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు అలాగే అధికార ప్రతినిధి గౌరవనీయులు తులసిరెడ్డి గారు, అలాగే మరి మాజీ శాసనసభ్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాజీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మస్తాన్ గారు, ఈరోజు కూడా ఈరోజు మన జిల్లాలో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయం రావడం జరిగింది. మీకు తెలుసు, మన సాలూరు మండలం గంగవరం గ్రామంలో గుంటి గంగమ్మ తిరునాళ్ళు జరుగుతూ ఉన్నాయి. 15 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారు ఉన్నటువంటి దర్శి నియోజకవర్గ సమన్వయకర్త మా మిత్రుడు సోదరుడు అలాగే రాష్ట్ర అసంఘటిత కార్మిక సంఘ అధ్యక్షుడైనటువంటి వైపు వెంకటకృష్ణారెడ్డి సారథ్యంలో విద్యుత్ ప్రభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ప్రభలో ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్దలు ఇద్దరు తులసిరెడ్డి గారు, మస్తాన్ గారు రావడం జరిగింది. మరి ఉదయం నుంచి కూడా తులసిరెడ్డి గారు కడప జిల్లా బద్వేలు నుంచి మొదలుకొని నెల్లూరు జిల్లా గిద్దలూరు, అలాగే కనిగిరి, మన ప్రకాశం జిల్లా కనిగిరి, ఈ మూడు నియోజకవర్గాల కార్యక్రమంలో పాల్గొని మరి నాలుగో కార్యక్రమంగా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటూ ఉన్నారు. అలాగే మస్తాన్ గారు కూడా మరి చిన్నపిల్లలు మరి గుంటూరులో బయలుదేరి గుంటూరు జరిగినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఇక్కడ వచ్చినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నాతో పాటు నగర అధ్యక్షురాలు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు, సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు పాలకుర్తి అధ్యక్షురాలు సతీష్, సుధీర్, అలాగే అనేక మంది పెద్దలు మరి వేదిక మీద ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మొదటగా పెద్దలు తులసిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి కనకనకనమంటే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో పెనం మీద ఉండేది, చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెనం మీద నుండి కనకనమంటే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. అటు వైకాపా, ఇటు టీడీపీ కూటమి, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించాయి. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నారు. దొందు దొందే. వైకాపా ప్రభుత్వం అరాచక, అప్పుల, ఆటవిక, మద్య, డ్రగ్, గంజాయి ఆంధ్రప్రదేశ్ తయారు చేసి వెళ్ళిపోయింది. పోనీ ఈ ప్రభుత్వం వచ్చినాక బెట్టగా ఏమవుతుందంటే అంతకంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్లు చంద్రబాబు ప్రభుత్వం తయారైంది. మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులుగా తయారైంది. ఈవెన్ హై స్కూళ్ళలో కూడా గంజాయి, డ్రగ్స్ ప్రవేశించింది. ఇక గతంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసింది, రుణాంధ్రప్రదేశ్ చేసింది అని చెప్పేసి ఆ రోజు కూటమి పార్టీతో పాటు మేము అందరూ విమర్శించాం. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తే అంతకంటే అధ్వానంగా తయారైంది కూటమి ప్రభుత్వం. ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త చెడ్డు నాకిందన్న సామెత ఉంది. గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువ విపరీతమైనటువంటి అప్పులు చేస్తా ఉంది చంద్రబాబు ప్రభుత్వం. ఇక బాధుడు కార్యక్రమం, గతంలో జగన్ ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోలు డీజిల్ ధరలు, మిగతా ఛార్జీలు, ఈ విధంగా బాధుడే బాధుడు, వీర బాధుడు అని చెప్పేసి విమర్శించడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితి అంతకంటే ఎక్కువ బాధ జరుగుతా ఉంది. కేవలము విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపడం జరిగింది. 20% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది. నిన్న 8వ తారీఖు నుండి ఎన్డీఏ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ మీద 50 రూపాయలు పెంచడం జరిగింది. ప్రతి మద్యం బాటిల్ మీద 10 రూపాయలు పెంచడం జరిగింది. కాబట్టి అప్పులు అంతకంటే ఎక్కువ చేస్తున్నారు, బాధుడు కార్యక్రమం ఎక్కువ అయిపోయింది. చివరికి గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి జగన్ ప్రభుత్వ వైఫల్యాలు, రెండవది సూపర్ 6 హామీలు టీడీపీ కూటమి ఇచ్చింది. ఈ సూపర్ 6 హామీలు 10 నెలలు దాటింది, ఇప్పటి వరకు 90% అమలు చేయలేదు. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి చేసి నీరు గారిపోయింది. ఒక సంవత్సరం వేయలేదు. 2020-26లో పైసా కేటాయించలేదు. కాబట్టి దానికి ఎసురు పెట్టినట్టు. అన్నదాత సుఖీభవ, ఇది అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారు. సుఖీభవ, ఇది అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారు. తల్లికి వందనం, తల్లికి మోసం పథకంగా తయారైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దానికి ఊసే లేదు. ఆడబిడ్డ నిధికి అడ్రస్సే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 ఏళ్ళకి పెన్షన్, ఆ ఊసే లేదు. చివరికి తొలి సంతకం, ముఖ్యమంత్రి తొలి సంతకం మెగా డిఎస్సి, అది మెగా డిఎస్సి కాదు, మామూలు డిఎస్సినే. 16,437 ఉద్యోగాలు, 5 లక్షల ఉద్యోగాలు కాదు. దానికి ఏదో మెగా డిఎస్సి అని పేరు పెట్టి దానికి మొదటి సంతకం చేసి 10 నెలలైనా ఇప్పటికి దానికి అట్టి కట్టింది. మొదటి సంతకం అంటే ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ అమలు కావాలి. కాబట్టి తొలి సంతకానికే దిక్కు లేదు. కాబట్టి ఓవరాల్ గా జగన్ ప్రభుత్వము 5 ఏళ్లలో ఎలా అబాస్ పాలైందో కూటమి ప్రభుత్వం 10 ఏళ్లకే అబాస్ పాలైంది. కాబట్టి ఈనాడు ప్రజలు రచ్చబండగా చర్చించుకుంటున్నారు. జగన్ పాలన చూసా, ఏది ఏమైనా తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, పరిపాలించాలంటే కాంగ్రెస్ వాళ్ళే పరిపాలించాలి. నేను కడప జిల్లాలో ఒక మొదటి సామెత ఉంది, ముసురుడైనా బసిరెడ్డి మేలని, ఏమైనా కాంగ్రెస్ మేలు అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. ఇది మేము ఇంకా క్షేత్రస్థాయికి పోవాల్సిన, ఆల్రెడీ మేము పోతున్నాము, ఇంకా ఉధృతంగా క్షేత్రస్థాయికి పోయి ఈ రెండు, అటు వైకాపా ప్రభుత్వం, ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజలకు చెప్పి 2029 లేదా ఎప్పుడు సార్వత్రిక ఎన్నికలు వచ్చినా ఏ విధంగా ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిందో, మేము ఇప్పటికే 10 ఏళ్ళు అయిపోయింది. ఇక ఎప్పుడు ఎన్నికలు పెట్టినా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చేదానికి మా సర్వ ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రజల్లో మార్పు వచ్చింది. ఖచ్చితంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖచ్చితం.
అటు ఏ పార్టీ వాళ్ళ మీద చేసినా, ఏ పార్టీకి చెందిన మహిళల మీద చేసినా, మహిళలే కాదు జెంట్స్ మీద కూడా చేయకూడదు, మహిళల మీద మరీ చేయకూడదు. ఎవరి మీద కూడా అసభ్యకరమైనటువంటి, అశ్లీలమైనటువంటి, నోటికి వచ్చినట్టు ఏదో భావ స్వాతంత్రం ఆర్టికల్ 13 ఇచ్చిందని చెప్పేసి అక్కడ కూడా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇది లోపల సోషల్ మీడియా దీంట్లో మరి విపరీతం అయిపోయింది. వాటి ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఈ విషయంలో ఒక విధంగా కూటమి ప్రభుత్వాన్ని అభినందించాను. దాని మీద వచ్చేసి వాళ్ళ పార్టీ కార్యకర్త అయినప్పటికీ ఆ కార్యకర్తలు పార్టీని సస్పెండ్ చేశారు, అతని మీద కేసు పెట్టినారు, అరెస్ట్ చేశారు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇది వచ్చేసి శుద్ధి రాగానే పడుతుంది. ఖచ్చితంగా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సింది. టీటీడీ గోశాలకు సంబంధించి ఆ ఆవుల గోమాతకు సంబంధించి కొంత చర్చ జరుగుతూ ఉంది. దీంట్లో అవి టీటీడీ గోశాల నుండి వచ్చినాయా, బయట నుండి వచ్చినాయా అనేది ఇమీడియట్. అవి గోవులు మృతి చెందింది వాస్తవం. ఆ గోవులు టీటీడీ గోశాలకు సంబంధించినట, బయటికి సంబంధించినట ఏదైనప్పటికీ ఇవి జరగకూడదు. టీటీడీ గోశాల జరగకూడదు, బయట జరగకూడదు. కానీ అది పక్కన పెట్టి వీళ్ళేమో వచ్చేసి వాళ్ళ మీద, ఇది మా టీటీడీకి సంబంధం లే అని చెప్పేసి వాళ్ళ మీద, వాళ్ళు వచ్చేసి టీటీడీ మీద దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు.
అరవద్దని చెప్పు, అరవద్దు.
అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు వైకాపా వాళ్ళు. మేము ప్రశ్నించేది అది టీటీడీ గోశాలైనా సరే, బయట గోశాలైనా సరే, అవి చనిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మా స్టాండ్. ఇక చివరిగా వక్ఫ్ సంబంధించి, ఎందుకంటే లేటెస్ట్ ఇది, మా పార్టీ పరంగా వక్ఫ్ యాక్ట్ వచ్చేసి ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన మా అభిప్రాయం. రాజ్యాంగంలో ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 26, ఇంకా కొన్ని ఆర్టికల్స్ సంబంధించి ఈ యొక్క వక్ఫ్ యాక్ట్ వచ్చేసి విరుద్ధంగా ఉంది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము అటు పార్లమెంట్లో ఫైట్ చేయడమే కాకుండా అటు లీగల్గా కూడా సుప్రీంకోర్టు కూడా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు నియమించడం అనేది ఇది ఏమాత్రం వచ్చేసి దీనికి సమంజసం కాదు, దానికి జస్టిఫికేషన్ లేదు. మిగతా ఏ మతానికి సంబంధించినటువంటి బోర్డుల్లో ఆ మతస్థులే ఉంటారు, వేరే వాళ్ళు ఉండరు. కాబట్టి ఇక్కడ ఎందుకు పెట్టాలి? కాబట్టి అది ఉద్దేశపూర్వకంగా పెట్టంటే కాబట్టి అది ఏమాత్రం కరెక్ట్ కాదని మా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి ఒక వ్యక్తి దానం చేయాలంటే అది వక్ఫ్ కానీ దేనికైనా సరే, ఇక్కడ వక్ఫ్ దానం చేయాలంటే గత 5 ఏళ్ల పాటు ఇస్లాం మతాన్ని ఆచరించినట్టు రుజువు చేసుకోవాలి. ఇది మీనింగ్.
తాత తనకు బుద్ధి పుట్టిన ఇస్తాడు. కానీ ఇక్కడ 5 సంవత్సరాల పాటు ఇచ్చేదానికంటే ముందు నేను ఇస్లాం మతం ఆచరించాలని చెప్పేసి చూపించుకోవాలంట. కాబట్టి ఇటువంటి అనేకమైనటువంటి ముసుగులు ఉన్నాయి. ఖచ్చితంగా ఇది లీగల్గా వచ్చేసి నిలవదు అని చెప్పేసి మా అభిప్రాయం.
సార్, జమిలీ ఎలక్షన్కి మీ మద్దతు జమిలీ ఎలక్షన్ వస్తాయి కదా, మద్దతు.
ఏమో జమిలీనా? ఇది ఒక పిచ్చి తుగ్లక్ నిర్ణయం. జమిలీ ఎన్నికలు అనేది ఒక పిచ్చి తుగ్లక్ నిర్ణయం. ఇది అసాధ్యం. ఇది కావాలంటే లోక్సభలో రాజ్యసభలో 2/3 మెజార్టీ కావాలా? మొన్న సింపుల్ మెజార్టీకి నానా అవస్థలు ఉన్నారు, ఒక బిల్లుకు సింపుల్ మెజార్టీకి నానా అవస్థలు ఉన్నారు. ఇది 2/3 మెజార్టీ రావాలా? లోక్సభలో 2/3 రాదు, రాజ్యసభలో 2/3 రాదు. ఇది ముందు జరగదు, అసాధ్యం. పోనీ ఒకవేళ సాధ్యం అనుకున్నా కానీ దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? వాళ్ళు చెప్పేది రెండే కారణం. ఒకటి, ప్రభుత్వ ఖర్చు, ఎన్నికల ఖర్చు తగ్గుతుంది. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ తరచుగా రావడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి. ఇది చెప్పేది. కానీ మనం పరిశీలిస్తే ఎన్నికల ఖర్చు అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బడ్జెట్లో 0.001%. ఎన్నికల ఖర్చు మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ 5 సంవత్సరాల బడ్జెట్లో 0.00001%. అంటే ఇది ఇన్సిగ్నిఫికెంట్. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నువ్వు పాత పథకం, ఇది ఇన్సిగ్నిఫికెంట్. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నువ్వు పాత పథకాలు కంటిన్యూ చేయొచ్చు. కొత్త పథకాలు ఏదన్నా ఇంట్రడ్యూస్ చేయాలంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకుని చేయొచ్చు. కాబట్టి దీంట్లో వచ్చిన ఇబ్బంది ఏముంది? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంకా కావాలంటే డ్యూరేషన్ తగ్గించండి. ఇది ఎలా ఉందంటే కొట్టచ్చులో ఎలుక ఉందని కొట్టడానికి అగ్గి పెట్టాలంటుంది. కాబట్టి బీజేపీ కానీ ఈ యొక్క జమిలీ ఎన్నికలకు అనుకూలంగా వాదించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ యొక్క రీజన్స్ లో వచ్చేసి హేతుబద్ధత లేదు. ఇది ఒక రాష్ట్రంలో ఒక ఎంపీ ఎలక్షన్ ఒకసారి నిర్ణయించేదానికి ఎలక్షన్ కమిషన్ సత్తా లేదు. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఎంపీ ఎన్నికలే 7 పేజీలు నిర్వహిస్తా ఉన్నారు. ఒక్క రాష్ట్రంలో ఒకే ఎలక్షన్. అలాంటి వాళ్ళు అన్నముకు అన్నం పెట్టిన ప్రభుత్వం భిన్నముకు బంగారాలు చేస్తున్నట్లు రాష్ట్రం నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి కటక్ వరకు 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకే రోజు ఎంపీకి ఎమ్మెల్యేలకు నిర్వహిస్తారంట. కాబట్టి ఇది అసాధ్యం, అనవసరం, పిచ్చి తుగ్లక్ చర్య. తర్వాత ఇది ఈ యొక్క సమాఖ్య వ్యవస్థకు వ్యతిరేకం.
అసెంబ్లీ ఉండేది కొంత పర్పస్ కోసం, పార్లమెంట్ ఉండేది వేరే పర్పస్ కోసం, స్థానిక సంస్థలు వేరే పర్పస్ కోసం. మరి ఇప్పుడు యాదృచ్ఛికంగా వస్తే పర్వాలేదు. ఇప్పుడు మనకు 1989 నుంచి యాదృచ్ఛికంగా జమిలీ ఎన్నికలు మన రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎంపీకి. కానీ అదే పనిగా రాజ్యాంగ సభలు చేసి దాన్ని తేవాల్సిన అవసరమే ఉంది. ఇప్పుడు రంజాన్ పండుగ మన ఉగాది పండుగ వచ్చాయి. ఉగాది పండుగ 30 వచ్చింది, రంజాన్ పండుగ 31 వచ్చింది. రంజాన్ పండుగ యొక్క ప్రాశస్త్యం వేరు, ఉగాది పండుగ ప్రాశస్త్యం వేరు. రెండు పండుగలు ఒకేసారి కలుపుతామంటే ఎట్లుంటుందో, మిగతా అన్ని పండుగలు ఒకేసారి చేస్తే సంవత్సరం ఖర్చు తగ్గిపోతుంది కదా అనే యాంగిల్లో మాట్లాడుతున్నారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా అనేక సార్లు ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ఆ రాష్ట్రం, దేశం అభివృద్ధి కాలేదా? మరి మనకు అనేక సార్లు జమిలీ ఎన్నికలు జరిగినాయి, జమిలీ ఎన్నికలు జరగలేదు అనేక రాష్ట్రాల్లో. అంత మాత్రం చేత వచ్చేసి మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందలేదా? ఒప్పుకుంటాడా నరేంద్ర మోడీ? జమిలీ ఎన్నికలు లేని కారణంగా భారతదేశం నా పాలనలో అభివృద్ధి చెందలేదు కాబట్టి నేను జమిలీ ఎన్నికలకు పోతున్నాను అని చెప్పండి. ఈ 10 ఏళ్ళు ఆయనే కదా ఉండింది. నా పాలనలో జమిలీ ఎన్నికలు లేని కారణాన ఈ దేశం అభివృద్ధి చెందలేదు కాబట్టి జమిలీ ఎన్నికలకు పోతున్నాను అని చెప్పండి దమ్ముంటే నరేంద్ర మోడీకి. కాబట్టి మేము అగ్నెస్ట్ కాంగ్రెస్ పార్టీ జమిలీ ఎన్నికలకు నూతనే వ్యతిరేకం.
భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం చాలా బలమైనటువంటి ఈ దేశాన్ని, దేశ స్వతంత్రం సంపాదించుకోవడానికి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు, అది ఆ కులమా, ఆ మతమా, ఆ సామాజిక వర్గమా అనేటటువంటి భేదాలు కాదు. యావత్ భారత జాతి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ద్వారాగా కమ్యూనిస్టులు కూడా మాతో పాటు కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడింటే అనేక వేల మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి కూడా ముస్లింల ఉలమాస్, ఆ రోజు ఉన్నటువంటి ముస్లిం పెద్దలు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కట్టుబడి, అది క్విట్ ఇండియా ఉద్యమమా, స్వపరిపాలన ఉద్యమమా, లేదా ఉప్పు సత్యాగ్రహమా, మరి జలియన్ వాలాబాగ్ ఉదంతం కానివ్వండి, ఈ ఉదంతాలన్నింటిలో కూడా వీరోచితంగా పోరాడి అసూలు బాసిన దాంట్లో ముందు ఎక్కువ మంది ముస్లింలు మరణించారనేటటువంటిది చారిత్రక సత్యం మన కళ్ళ ముందు. ఇవాళ ఢిల్లీలో కూడా ఇండియా గేట్ ఉంది. అదేదో ఇవాళ కట్టింది కాదు, స్వతంత్రం వచ్చినప్పుడు కట్టినటువంటి ఇండియా గేట్. ఆ ఇండియా గేట్ లో దాని మీద ఆ రోజు వీరమరణం పొందినటువంటి సైనికుల పేర్లు అందరూ కూడా ఉన్న దాంట్లో కూడా 600 మంది ముస్లింలు ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర. జలియన్ వాలాబాగ్ దాంట్లో కూడా అనేక మంది సర్దార్జీలు ముస్లింలు కనుక్కొని కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశంలో కూడా బ్రిటిష్ పాలకులు జనరల్ డయర్ వ్యతిరేకంగా పోరాటం చేసి మరి దేశానికి స్వతంత్రం సంపాదించాలనే ప్రయత్నం జరిగితే విచక్షణారహితంగా కాల్పులు జరిపినటువంటి సంస్కృతి, ఆ సంస్కృతిలో కూడా ఎక్కువ మోతాదులో ప్రాణత్యాగాలు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గడిచిన 10 సంవత్సరాల పాటుగా ఒకసారి పరిపాలన ఆలోచన చేయాలి. అంబానీకి చాలా వేల కొలది ఎకరాలు, దాదాపుగా లక్షల ఎకరాలు ఆయనకి కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఈ దేశంలో 14.58 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచి జాతి సంపదను దోచుకుంటే ఆ సంపదను రుణమాఫీ చేసినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారు. ఇవాళ అదాని అనేటటువంటి మరొక ధనికుణ్ణి మనువాద ఆలోచన విధానంలో మరొక కార్పొరేట్ శక్తిని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాన్ని కెన్యా కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ అనేక చుట్టుపక్కల దేశాల్లో వర్తక వ్యాపారాల కోసం నరేంద్ర మోడీ గారు రికమెండ్ చేసినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. ఆయా దేశాలు మొన్న జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాల్లో, అమెరికాతో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాల్లో ఇక్కడ సెకీ ఒప్పందం ద్వారాగా 1750 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి దోచిపెట్టాడు అనేటటువంటి దాంట్లో అదానీ ఉన్నటువంటి మాట స్పష్టంగా అమెరికా కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ అయింది. ఇవాళ ఒక పథకం ప్రకారం ఇదేదో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చి ఇవాళ ముస్లింల గొంతు కోయాలనేటటువంటి ప్రయత్నంతో పాటు ఒక పథకం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడిగా పరిగణిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏ సామాజిక వర్గంలో అయినటువంటి చట్టం ఇవాళ ఈ యొక్క ముస్లిం చట్టంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఏంది? ఇవాళ కేవలం ఈ దేశాన్ని ముస్లింలను పూచిగా చూపించాలనే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మిగతా సామాజిక వర్గాన్ని కూడా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం పాలన సాగించాలి తప్ప ప్రజల్ని కులాల పేరు మీద, మతాల పేరు మీద, భాష పేరు మీద, రంగు పేరు మీద చీల్చి దాన్ని దేశాన్ని బలహీనపరిచి ఏదో నా మిత్రులు ఉన్నారు వాళ్ళకి దోచి పెడతాను, వీళ్ళలో ఇదిగో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు తినే తిండి మీద రాజకీయం చేయటం, వీళ్ళు కట్టుకున్న బట్ట మీద రాజకీయం చేసుకోవటం, వీళ్ళు ఉన్నటువంటి సంస్కృతి మీద రాజకీయం చేయటం, ఈ విధంగా ప్రజాస్వామ్యంలో గొంతుకోయాలనేటటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. ఇది దేశానికి తీవ్రమైనటువంటి నష్టం. భారతదేశం అంటే మనిషి యొక్క విలువలతో కూడినటువంటి గొప్ప ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో మనిషి శరీరంలో ఏ అవయవాన్ని మరి లోపం వచ్చినప్పుడు ఆ యొక్క లోపం ఏ విధంగా ఉంటుందో ఈ దేశంలో ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి రాహుల్ గాంధీ గారి సందర్భంగా ఒకే మాట చెప్పాడు. ఆ రోజు కరోనా వస్తుందని చెప్పి 2 నెలల ముందు హెచ్చరించాడు. కరోనా వల్ల లక్షల మంది మరణించారు. దానికి సమాధానం చెప్పాలి ఈ దేశ ప్రధానమంత్రి. దాన్ని కూడా ఒక మతపరమైనటువంటి సామాజిక వర్గాన్ని దిద్దేటటువంటి ప్రయత్నం చేశాడు. అదేవిధంగా ఈ రోజున ఆ యొక్క విషయాన్ని కూడా మతపరంగా ఒక సామాజిక వర్గాన్ని పూచి చూపించేటటువంటి ప్రయత్నాన్ని ఇవాళ ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు రాబోయేటటువంటి రోజులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా ముస్లింల మీదతో పాటుగా నెక్స్ట్ క్రైస్తవులు, గిరిజనులు, ఇవాళ గిరిజనుల యొక్క ప్రాంతాల ఆ యొక్క ప్రాంతాన్ని అడవులు నరికేస్తా ఉన్నారు ఎక్కడికక్కడ అదానికి కావాల్సినటువంటి పరిశ్రమలు కట్టిపెట్టడం కోసం. ఇవాళ మీరు అరకులో చూడండి, ఎక్కడ మామూలు రోడ్లు లేవు. ఆ రోడ్లు కన్నా కూడా ప్రత్యేకించి పెద్ద రోడ్లు విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళటం కోసం పెద్ద రోడ్లు 100 మీటర్లు రోడ్డు వేస్తా ఉన్నారు అరకు ప్రాంతంలో ఉన్నటువంటి సంపదను దోచుకోవడం కోసం. ఇది ఈ దేశానికి కలిసి ఈ దేశానికి నష్టం రాబోతా ఉంది. రాహుల్ గాంధీ గారు చెప్పారు, మీరు మీ మాటలు చాలా మంది మిత్రులు అప్పుడప్పుడు అంటా ఉంటారు, కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు బలహీనపడుతుందని చెప్పి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే దేశంలో బలహీనపడిందో దేశం బలహీనపడింది, దేశంలో లౌకికవాదం బలహీనపడింది, దేశంలో ప్రజాస్వామ్యం బలహీనపడింది, దేశంలో రాజ్యాంగం మీద ఈ విధమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎంత ధైర్యం లేకపోతే అధికార మతంతో పార్లమెంటు సాక్షిగా గుజరాత్ రాష్ట్రం నుంచి వెలివేయబడినటువంటి ఒక నేరస్తుడిగా పరిగణించినటువంటి హోంమంత్రి అంబేద్కర్ గారి గురించి అంబేద్కర్ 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 ఎందుకు భజన చేస్తారా మీరంతా? అవహేళనతో అధికార మదంతో మాట్లాడేటటువంటి మాటల్ని ఈ యావత్ భారత జాతి ఖండిస్తా ఉంది. ఇటువంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లలుగా భావిస్తా ఉంటాం మీడియా రంగాన్ని. మిత్రులు మీరు కూడా ఆలోచన చేసి సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఇటువంటి మతోన్మాదంతో దేశాన్ని నడపాలనుకుంటే దేశాలు ఉండగలవు. ఇవాళ పాకిస్తాన్ మతోన్మాదంతో పరిపాలన సాగిస్తాం, ఇబ్బందులు పడతా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ మతోన్మాదంతో పాలన సాగిస్తా ఉంది, ఇబ్బందులు పడతా ఉంది. బంగ్లాదేశ్ మతోన్మాదంతో పాలన సాగిస్తా ఉంది. ప్రధానమంత్రి పదవి ఇచ్చి దూరం పారిపోతా ఉన్నాడు. తప్పకుండా ఈ దేశంలో హిట్లర్ విధానాన్ని నరేంద్ర మోడీ గారు అధికార దాహం కోసం పాలన సాగిస్తా ఉన్నాడు. తప్పకుండా భారతీయులు శాంతి కాముకులు కావచ్చు, కానీ తగిన విధంగా వీళ్ళు డిఎన్ఏ ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర అడుగులు మడుగులు వచ్చి వాళ్ళ మోచేతులు నీళ్లు తాగి మీరు ఈ రోజున దేశభక్తి ముసుగులో మతం పేరు మీద భారత అధికారంలోకి వచ్చి ఉండొచ్చు, కానీ భారత స్వతంత్ర ఉద్యమంలో ఎక్కడ కూడా మీ పాత్ర లేదనేటటువంటి అంశాన్ని సందర్భం గుర్తు చేస్తా ఉన్నారు. మహాత్మా గాంధీని చంపినటువంటి ద్రోహులు ఇవాళ పాలకులై ఈ దేశం మీద రాజ్యాంగం మీద దాడి చేస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ అభ్యుదయ వాదులంతా కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ, రాజధాని నిర్మాణానికంట మరో 44,000 ఎకరాలు తీసుకుంటాడు చంద్రబాబు. 33,000 ఎకరాలకే ఇంతవరకు అధిగతి లేదు. నువ్వు దొంగ, నువ్వు దొంగ అని చెప్పి రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని 1.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి చరిత్ర. మరో 44,000 ఎకరాలు తీసుకొని రైలు మార్గం, విమాన మార్గం ఉన్నదానికే దిక్కు లేనటువంటి మాట. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అత్తగానం పెట్టలేనంటే కోడలు వచ్చి దొడ్డు నాకిందంట. అట్లాగా ఉన్న 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతాంగానికి ఈ రోజు కూడా న్యాయం చేయలేనటువంటి వీళ్ళు మరలా రియల్ ఎస్టేట్ బ్రోచర్ అయిపోతా ఉన్నారు. మరో రియల్ ఎస్టేట్ బ్రోచర్ అయిపోతా ఉన్నారు. ఈ బ్రోచర్ వల్ల ఈ రాష్ట్రానికి మరో తీవ్రమైన నష్టం రాబోతా ఉంది. దీన్ని తప్పకుండా ఎదుర్కొంటాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇవాళ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ కలిసి ఈ రాష్ట్ర ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర పక్షాన ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కానీ జగన్ కూడా బుద్ధి వచ్చే విధంగా మా యొక్క పని విధానం, మా ఉద్యమం ఉండదని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాం.